చాలా వివక్షతో కూడినటువంటి రాజకీయాలు, ప్రాంతీయ వివక్ష, రాష్ట్రాల పట్ల వివక్ష, మత వివక్ష, మత విద్వేషాలు, కులతత్వము, అవినీతి అన్నీ కూడా కలబోసి నడుస్తున్నటువంటి రాజకీయం. ఓ పక్కనేమన్నా సబ్కా సాత్ సబ్కా వికాస్, మరి బేటీ పడావో బేటీ బచావో అని చెప్పి నినాదాలు ఇచ్చేటువంటి నరేంద్ర మోడీ గారికి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. మణిపూర్లో మహిళల్ని నగ్నంగా ఊరేగిస్తే ఎక్కడ మహిళల్ని రక్షించింది మీరు? ఈరోజు కర్ణాటక ధర్మస్థల్లో వంద సంవత్సరాలుగా ఒక కుటుంబం ఆధ్వర్యంలో ఈరోజు ఆ ఆధ్వర్యంలో ఉన్నటువంటి రామకృష్ణ హెగ్డే ఒక బీజేపీ ఎంపీ, వారి నాయకత్వాన నడుస్తున్నటువంటి ధర్మస్థలి యొక్క గొప్ప ఆధ్యాత్మిక మందు మంజునాథ స్వామి టెంపుల్లో మరి వందలాది మంది మహిళలు, పురుషులు అనేక మంది అక్కడ హత్య గావించబడ్డారని చెప్పని మరి వెలుగులోకి వస్తున్నటువంటి ఘటనలు చూస్తూ ఉంటే మరి ఒక గుండె బరువెక్కిపోతా ఉంది. ఈ రకమైనటువంటి మహిళల పట్ల ఇంత ఆకృత్యాలు ఇదేమని ప్రశ్నిస్తా ప్రశ్నిస్తున్న వాళ్ళని గొంతు నొక్కి అవన్నీ కూడా ఏది కూడా ప్రసారంలోకి రాకుండా నిలుపు చేసేటువంటి ఒక ఆర్డర్ని కోర్టు నుంచి తెప్పించుకుంటూ మేమేమీ ఎరగము, ఇవన్నీ కూడా కావాలని చెప్పని హిందూ మతం మీద కుట్ర చేస్తున్నారని చెప్పని ఈ రోజున బీజేపీకి చెందినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు ఓ పక్కన కుట్రని వాళ్ళు వేరే రూపంలో మరి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తా ఉన్నారు. నిజంగానే మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఎవరైతే ఈ ప్రచారం చేస్తా ఉన్నారో ఈ రోజు ధర్మస్థలి టెంపుల్లో మంజునాథ స్వామి దేవాలయంలోకి వెళుతున్న వాళ్ళందరూ హిందువులు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాము. ఆ హిందువుల పట్ల ఈ రోజున ఆ రకమైనటువంటి అరాచకము, ఆ రకమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పుడు హిందువులు ప్రమాదంలో ఉన్నారా లేకపోతే వేరే వాళ్ళు ప్రమాదంలో ఉన్నారా అని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాము. అంటే ఇవన్నీ కూడా వెలుగులోకి రాకూడదు, ఇవన్నీ కూడా సమస్యలు ఎవరు కూడా ప్రశ్నించకూడదు అనేటువంటి ఒక వీంట్ర తప్పు పొగడలతోటి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రయాణం చేస్తా ఉంది. రెండోది ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఇందాక రామకృష్ణ గారు చెప్పారు, చాలా అప్పుల భారంతో ఈ రోజున భారత ప్రభుత్వం నడుస్తా ఉంది. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పదమూడు పద్నాలుగు నాటికి భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య తలసరి ఆదాయం యాభై నాలుగు వేల రూపాయలు ఉంది. ఈ రోజు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి లక్ష పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు తలసరి ఆదాయం ఉంది. ఓకే, తలసరి ఆదాయం పెరిగింది. ఈ తలసరి ఆదాయము సగటు తీసే దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి, నేను దాని జోలికి కూడా పోను. కానీ ఇదే సందర్భంలో ఈ రోజున భారతదేశం ఎంత రుణ భారాన్ని ఒక్కొక్కడు సామాన్యుడు మోస్తా ఉన్నాడో చెప్పాలి. నిన్ననే మీరు ఇటీవల గణాంకాలు మీ ఆర్థిక శాఖ నుంచే గణాంకాలు లోక్సభలో మీరు ప్రకటించారు. ఒక్కొక్క మనిషి తలసరి రుణము లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు తలసరి రుణం ఈ రోజున ఒక్కొక్క మనిషి నెత్తి మోస్తా ఉన్నాడు. అంటే ఒక పక్కన రుణం మోస్తా ఉన్నాడు, ఒక పక్కన మన తలసరి ఆదాయం పెరిగిందని చెప్తా ఉన్నారు. ఈ రుణం మోసే మోసేటువంటి వీరందరూ కూడా ఏ రకంగా పన్నుల భారానికి లోనవుతారో మనం ఊహించాలి. రాబోయే కాలంలో కేవలము ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వచ్చేసరికల్లా భారత ప్రభుత్వం దాదాపుగా తెచ్చినటువంటి అప్పులకి పదమూడు లక్షల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాలి. మీరు ఈ రకమైనటువంటి రుణాలు తెచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్న విద్య సౌకర్యాలు పెంచారా? వైద్యం యొక్క ఫెసిలిటీస్ అన్ని పెంచారా? ఈ రోజున భారతదేశంలో అరవై నాలుగు శాతం మంది మహిళలు రక్తహీనతతో ఉన్నారు. నలభై శాతం మంది పైగా చిన్నపిల్లలు పౌష్టికాహార లోపంతో ఉన్నారు. చిన్న పసి పిల్లల్ని చదివించాలంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మీరు తెచ్చినటువంటి రుణాలన్నీ ఎవరికి ఖర్చు పెడతా ఉన్నారు? కోట్లాది మంది శ్రామికులు, కార్మికులు, రైతులు, కూలీలు కష్టపడి సంపదను సృష్టిస్తా ఉంటే ఈ సంపద సృష్టించిన సంపదనంతా కూడా కొద్ది మందికి ఖాతాల్లోకి వెళ్తా ఉంది. అందుకే దేశంలో కుబేర్ల జాబితా పెరుగుతా ఉంది, ఆదానీలు పెరుగుతా ఉన్నారు, అంబానీలు పెరుగుతా ఉన్నారు, జిందాలు పెరుగుతా ఉన్నారు, మిట్టలు పెరుగుతా ఉన్నారు. కానీ సామాన్యుడి బతుకు మాత్రం మారటలేదు. సామాన్యుడికి ఏ రకమైనటువంటి వైద్యం కానీ విద్య కానీ అందేటువంటి పరిస్థితి లేనటువంటి ప్రమాదకరమైనటువంటి ఆర్థిక వ్యత్యాసాలతోటి ఈ రోజున దేశం పోతా ఉంది. మరో పక్కన ఏమన్నా మత విద్వేషాలతోటి దాన్ని పబ్బం కట్టుకోవాలని చెప్పి చూస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఒక్కటే ఉండాలి, వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదు, అది హిందువులే ఉండాలి. ప్రజలారా, జగ్గయ్యపేట ప్రజలందరూ కూడా గమనించాల్సిన అంశం ఉంది. మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజలందరూ కూడా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమిస్తారు, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవిస్తారు. మతం అనేది వ్యక్తిగతము, ఖచ్చితంగా మతం అనేది వ్యక్తిగతము. కానీ ఎప్పుడైతే మతం పేరుతోటి విద్వేష రాజకీయాలు తీసుకొస్తా ఉన్నారో, మతం పేరుతోటి మరొక మతం వాళ్ళని చంపేస్తా ఉన్నారో, ఈ రకమైనటువంటి ఉన్మాదానికి సామాన్య ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య శక్తులందరూ కూడా ఈ రకమైనటువంటి ప్రమాదాన్ని గమనించాలి. ఈ ప్రమాదాన్ని నివారించడానికి ప్రజాస్వామ్య శక్తులు, లౌకిక శక్తులు అందరూ కూడా ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉంది. రేపు చండీగఢ్లో జరగబోయేటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలో ఈ దేశంలో ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులకి ప్రత్యామ్నాయంగా ఈ దేశంలో ఉండే ప్రజాస్వామ్య శక్తులు, లౌకిక శక్తులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రత్యామ్నాయ రాజకీయాల బాటకి ముందడుగు వేయటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధపడిపోతా ఉంది. కాబట్టి ఈ దేశంలోనూ, ఈ రాష్ట్రంలోనూ, జిల్లాలోనూ అనేక సమస్యలు ఉన్నాయి. ఇందాక దోనేపూడి శంకర్ చెప్పారు, ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు, అటు కిడ్నీ సమస్య, ఇటు కార్మికుల సమస్య, నీటి ప్రాజెక్టుల సమస్య, వారి బుడమేరు, ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాలు ప్రజల మీద వేస్తున్నటువంటి భారాలకు వ్యతిరేకంగా, అది విద్యుత్ భారాలా లేకుంటే విద్య వైద్యం కోసమా, ఏ భారాలైనా ఆ భారాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ సాగించేటువంటి ఉద్యమాలకి ప్రజలందరూ కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. గతంలో ఎన్నడూ లేనట్టుగా కమ్యూనిస్టు ఉద్యమానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఈ రోజు ప్రజలందరి మీద ఉందని చెప్పని చెబుతూ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ఎన్టీఆర్ జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.